పంపిస్తాను.
పంపిస్తాను.
డోన్ మండలం సంగంపేట గ్రామం నుంచి తాజా మాజీ సర్పంచ్ విలాస్ గారు, వారితో పాటు వారి బృందం అంతా కూడా భారతీయ జనతా పార్టీలో చేరుతున్న సందర్భంగా వారిని సాదరంగా ఆహ్వానిస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అదే మాదిరిగా ముగ్గురు వార్డు మెంబర్స్ ఈరోజు యునానిమస్గా గెలిచి రావడం, సింగిల్ నామినేషన్ తోటి అదే గ్రామం నుంచి వారి వెంట రావడం, నేను వారిని కూడా సాదరంగా ఆహ్వానిస్తూ, మరి ముగ్గురు వార్డు మెంబర్స్ నారాయణ, శ్రీనివాస్, ప్రశాంత్ గారు ముగ్గురు కూడా ఈరోజు యునానిమస్గా వార్డు మెంబర్గా గెలవడం, మరి వారితో పాటు తాజా మాజీ సర్పంచ్ విలాస్ గారిని భారతీయ జనతా పార్టీలో ఆహ్వానిస్తూ, మరి ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీలో వారికి తగిన స్థానం ఇచ్చి గౌరవిస్తాం. ఖచ్చితంగా గ్రామాభివృద్ధి కోసం పాటుపడతామని తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.